Hello
hello.
Hello, Shivaji మాట్లాడుతున్నారా?
అవునండి, ఎవరు?
బ్రదర్, నా పేరు శ్రీనివాస్. నేను abroad visa awareness YouTube channel idea ఉందా?
ఆ, ఐడియా ఉంది.
ఓకే బ్రదర్, నేను ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడొచ్చా?
చెప్పండి బ్రో.
బ్రదర్, నాకు అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒకసారి మిమ్మల్ని Malta లో అనిల్ అండ్ వాళ్ళ టీము మీ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు అనేది వార్త నాకు వచ్చింది బ్రదర్.
ఉమ్.
అది నిజమా?
లేదు బ్రో, అది అంటే యాక్చువల్గా నాకు మనోడికి పర్సనల్ అయ్యి గొడవ అయిందిలే.
అది నిన్నైతే
ఇది ఈ గొడవ ఏం లేదు,
అది నీ నీ మీ
అయింది గొడవ.
అదే బ్రదర్, నిన్ను అక్కడ కొట్టడం అనేది జరిగింది, అది చాలా తప్పు. ఆ విషయం నాకు కొంతమంది చెప్పారు. నువ్వు అతని దగ్గర వర్క్ చేసావు, వర్క్ చేసినప్పుడు నీ శాలరీస్ అవి సరిగ్గా ఇవ్వలేదని నువ్వు గట్టిగా అడిగితే నిన్ను వాళ్ళు కొట్టి బెదిరించారు అనే ఒక విషయం అనేది నాకు తెలిసింది. అది వాస్తవమా కాదా అనేది క్లారిటీ కావాలి బ్రదర్.
అదైతే అవును బ్రో, నేను శాలరీ కొంచెం ఇబ్బంది అయ్యి నేను ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి మనోడిని తిట్టాను, మనోడు నన్ను తిట్టాడు. ఆ విషయంలో గొడవ అయిందిరే. బట్ మనోడికి అంత ప్రాబ్లం ఏం అవ్వలేదులే. బట్ నేను లైట్ తీసుకున్నా అప్పుడు.
ఓకే, అయితే మీకు ఈ విషయాన్ని మీ
మనోడు అనిల్ వచ్చాడు, సారీరా అన్నాడు. ఓకే అన్నాను, నేను లైట్ తీసుకున్నా బ్రో విషయంలో.
ఓకే ఓకే ఓకే, అయితే మీ కొట్టడం అయితే కరెక్టే కదా?
కొట్టడం అయితే కరెక్టే.
కొట్టింది ఎవరు, అనిలా రవితేజనా?
రవితేజను, ముల్లపూడి సతీష్ అని.
ముళ్ళపూడి సతీష్. ముళ్ళపూడి సతీష్ అంటే ఇప్పుడు
అనిల్ ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మనోడు కెమెరా పట్టుకొని వీడియోలు తీసేవాడిని.
తీసేవాడు. ప్లస్ తను సుమంతబాబు పద్మాల దగ్గర పనిచేస్తాడు కదా కన్సల్టెన్సీ కింద, అవునా?
ఆ, ఇప్పుడు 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 ఆ పక్కన సుమంత్ బాబు దగ్గర పని చేస్తున్నాడు. అంటే ఇద్దరు పార్ట్నర్షిప్ లేకపోతే పని తెలీదు.
అదే చేస్తున్నాడు.
బట్ మనోడు కూడా చేస్తున్నాడు.
ఓకే ఓకే బ్రదర్, అది నేను చెప్పేది ఏంటంటే, ఈ విషయాన్ని నీకు ఇష్టం లేదా ఎక్స్పోజ్ చేసుకోవడం?
ఇష్టం లేదు బ్రో. అదొకటేను. ఇప్పుడు మళ్ళీ ఈ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి చేశారు కదా, ఎడిటింగ్ చేసి. ఇవి నాకు కూడా కొంచెం మెయిల్ వచ్చింది. అది కొంచెం ప్రాబ్లంలో ఉన్నాను నేను. సాల్వ్ చేసుకోవడానికి చూస్తున్నాను.
అవును బ్రదర్, నాకు ఆ విషయం తెలుసు. ఆల్మోస్ట్ 70 మెంబర్స్కి ఈ Identity Malta వాళ్ళు నోటీస్ పంపించారు. హౌసింగ్ అథారిటీ ఒకే అడ్రస్ ఉంది మీ అందరిది, ఫేక్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. యాక్చువల్గా మీరు ఉండే అడ్రస్ అనేది వేరే ప్లేస్లో ఉన్నారు, కానీ మాకు సబ్మిట్ చేసింది మాత్రం మీరు వేరే సబ్మిట్ చేశారు, ఇది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి మీ అందరు నోటీస్ పంపించింది. ఆల్మోస్ట్ 7 మెంబర్స్ ఆల్రెడీ జైల్లోకి వెళ్ళిపోయారు కూడా.
అవును. అది 24th appointment.
మిగతా అదే బ్రదర్, నువ్వు ఒకటే చెప్పు బ్రదర్, నువ్వు అక్కడ నీకు జరిగింది వాస్తవంగా ఏంటంటే నాకు తెలియదు, ఈ డాక్యుమెంట్ అనేది నాకు ఏజెంట్ పనిచేశాడు అనిల్ ఇచ్చిన దాన్ని నేను సబ్మిట్ చేశాను. ఇందులో ఏదైనా తప్పు ఉందంటే అది నాకు వర్క్ చేసి నాకు సబ్మిట్ చేసిన Anil, I have no knowledge about this context, I have no aware about this process and subject context, so that totally entire whole responsibility Mister G Anil Kumar, actually is the my agent అని మీరు చెప్పండి స్ట్రాంగ్గా. దీనికి కారణం లేదు అంటే మీరు.
చెప్తా బ్రో, తప్పేముంది దీంట్లో, మన అబద్ధం ఆడాల్సిన పని లేదు. 5 lakhs తీసుకున్నాడు, రాగానే జాబ్ అన్నాడు. నాకు 1.5 year నుంచి కార్డే లేదు ఇక్కడ.
అవును
1.5 year అవుతుంది బ్రో నేను వచ్చి. బట్ నాకు ప్రజెంట్ అలా జెన్యున్ కార్డ్ అనేది ఏమి డాక్యుమెంట్స్ కూడా లేవు ఇప్పటికి కూడా స్టిల్.
అవును బ్రదర్, చాలామంది ఉన్నారు అలాగా, చాలామందిని వాళ్ళు ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి కార్డు.
ఆ విషయంలో అయితే చెప్తా బ్రో నేను, తప్పేముంది దీంట్లో. నేను 5 lakhs అసలు 1 రూపీ కూడా నేను డిస్కౌంట్ కూడా అడగలే. నేను ఆ రోజున అమౌంట్ కట్టడానికి మా ఫ్రెండ్ నేను వెళ్తే, బాబు కొంచెం ఓ 10,000 20,000 తగ్గించమనరా, తగ్గిస్తారా అంటే, నేను ఆ మా వాడు మాటతో ఆ రోజున అడిగితే ఒక 20,000 అంత తగ్గించారు. మొత్తం పేమెంట్ మొత్తం ఒకసారి పే చేశారు, 2 times.
Okay okay
1 year process అయ్యింది. ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ 20,000 లో కూడా వీళ్ళు ఇక్కడ నన్ను తీసుకోమన్నారు అంతే. ఏది ఇన్సూరెన్స్ అది ఏదో తీసుకోమంటే 120 euros అది నేనే తీసుకున్నా.
ఓకే.
మనకేం చేయలేదు జాబ్ ఏదని ఓ 2 months 1 month room లో ఉంటే, అన్న జాబ్ మరి ఏంటన్నా నా పరిస్థితి అంటే కొంచెం ఫీల్ అయ్యి చెప్తే మనోడు ఏం చేశాడంటే ఆ షాప్ లో ఇప్పించాడు నాకు జాబ్.
వాళ్ళ షాప్లోనే ఇప్పించాడు. ఓకే.
జాబ్ లో ఇప్పిస్తే నేను మాట్లాడుకున్నా, పర్ అవర్ €5 ఇలా అంటున్నారు, కానీ అన్న నేనైతే ఎంతవరకైనా చేస్తాను, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, సింగపూర్ నుంచి వదులుకొని వచ్చా, నాకు అక్కడ కొంచెం మామూలుగా మళ్ళీ ఆ కంట్రీకి ఏం వెళ్తామని ఈ కంట్రీ చేసుకున్నా, నేను నమ్ము ఇక్కడికి వచ్చా, నేను ఎంత ఇస్తామని చెప్తే వీళ్ళేమో 1000 euros అలా అలా అంటే లేదన్నా విత్ అకామిడేషన్ ఇవ్వండి అని చెప్పా.
ఓకే.
అది ఆలోచించుకొని ఇచ్చారు.
హ్మ్.
బట్ ఏంటంటే ఫస్ట్ మంత్ శాలరీ ఇచ్చారు బ్రో 50,000 ఎంతో. తర్వాత నుంచి కొంచెం లేట్ చేసుకుంటా అలా 6 మంత్స్ గడిపారు.
ఓకే.
ఇస్తా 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 అని.
హ్మ్.
మనం కూడా ఎంత కట్టుకుని వచ్చాం, మనం కూడా పంపాలి కదా ఇంటికి, అప్పు చేసుకుని వచ్చాం కాబట్టి.
అవును. అవునవును.
ఇలా లేట్ అవుతుందని అడుగుతూ నాతో ర్యాష్ గా మాట్లాడితే నాకే అమ్మాయి ఎన్ని ప్రాబ్లమ్స్, మళ్ళీ ఒకటి పెద్ద ప్రాబ్లం తలపోటు నాకెందుకుని లైట్ తీసుకున్నా బ్రో.
అది
కొట్టాడు, కొడతవైతే కొట్టాడు.
అది
అప్పుడు సతీష్ మనం ఏం చేయలేం బ్రో, డబ్బుతో ఏదైనా చేయొచ్చు ఈ రోజుల్లో.
ముళ్ళపూడి లేదు. మీరు భయపడాల్సిన అవసరం లేదు బ్రదర్. నేను చెప్పేది ఏం కాదు. మిమ్మల్ని హ్యాండ్లింగ్ చేసింది ముళ్ళపూడి సతీష్ ఒకడు. నెక్స్ట్ ఇంకొకడు ఎవరు?
పుట్ట రవితేజ.
కొట్టు సాయి రవి తేజ. ఇద్దరు మీ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి కొట్టారనేది వాస్తవం కదా!
ఉమ్,
ఎందుకంటే మీరు అక్కడ వర్క్ చేసి మీకు రావాల్సిన శాలరీ మీరు అడిగితే మీకు ఇవ్వలేదు. మీకు శాలరీ ఇవ్వకపోవడంతో మీరు ఫ్రస్ట్రేషన్‌లో నాలుగు మాటలు అన్నారు. దానికి రియాక్ట్ అయ్యి వాళ్ళు కొట్టారు. వాస్తవం అదే కదా!
ఉమ్. ఆ, అవును బ్రో. ఆ కొట్టినట్టు కూడా నేను డ్రింక్ చేశాను అప్పుడు. ఆ కొట్టినట్టు కూడా నాకు అంతగా అనిపించలే. పైన అంటే షాప్ అందరూ వస్తారు కదా, నాతో క్లోజ్ గా ఉన్న వాళ్ళు, నువ్వేం చేయలేకపోతున్నావు ఏంటి, వాళ్ళు నిన్ను రాత్రి ఇలా కొట్టారని ఫ్రస్ట్రేషన్. అంటే నేను తర్వాత రోజు వెళ్ళి ఆ నైటే వెంటనే వాళ్ళు చెప్పగానే ఆ నజరీన్ అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఆ ఓనర్ కంప్లైంట్ చేశా.
హ్మ్. ఆ!
కంప్లైంట్ చేస్తే నజరీన్ అపార్ట్మెంట్స్ ఓనర్ ఏం చేశాడంటే మొత్తం అందరిని ఖాళీ చేయించారు. ఈ నైట్ ఆ నైట్ వీళ్ళు ఏం చేశారంటే ఆ పోలీసు వాళ్ళు ఒకవేళ లోపలికి వస్తారేమో అని తెలిసి
హ్మ్. హ్మ్.
ఆ పేపర్స్ అవన్నీ వీళ్ళు క్రష్ చేసేసారు.
ఓకే. అంటే పేపర్స్ అంటే వాళ్ళ రూమ్‌లో ఏయైతే ఫేక్ డాక్యుమెంట్లు గట్టా తయారు చేస్తారో అవా?
ఉమ్, అంతే.
అదేనా? హౌసింగ్ అథారిటీ గట్టా ఎడిట్ చేసి దొంగ దొంగ డాక్యుమెంట్లు ఇయన్నీ అయన్నీ కూడా చింపేసి క్రష్ చేసేసారా?
ఉమ్.
ఓకే. ఓకే. ఎందుకంటే పోలీసులు వస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళు చేసే అన్నీ తెలిసిపోతాయని భయమేసింది వాళ్ళకి.
తర్వాత వీళ్ళు పట్టుకున్నారు.
ఓకే. హ్మ్.
ఉమ్, ఉమ్. అప్పటికి ప్రాబ్లం అవుతుందని మన అనిల్ మార్నింగ్ వెంటనే మా రూమ్కి వచ్చి,
హ్మ్.
రాత్రి జరిగిందని సారీ శివాజీ, రవి సారీ చెప్పడంట, రవి కొంచెం ఎక్కువ అంట,
హ్మ్.
నీకు ఎంత వస్తుందో చెప్పు అని చెప్పి ఆ రోజున మళ్ళీ 280 యూరోస్ ఎంత కట్ చేసుకుని కార్డు చేంజ్ ఆఫ్ ఎంప్లాయర్కి
హ్మ్. హ్మ్.
2000 ఎంత ఇచ్చాడు బ్రో నాకు, అంతే.
అంటే
నేను ఇంకా లెక్కేం అడగలే.
మీకు రావాల్సింది మొత్తం ఇచ్చాడా? దాంట్లో కూడా తగ్గిచ్చారా?
ఇచ్చేసినట్టే బ్రో.
ఇచ్చేసినట్టే.
ఇచ్చాడు మొత్తం ఇచ్చాడు. బట్ ఏంటంటే మొత్తం కట్ చేసుకున్నాడు.
<coughs>
నేను రూమ్ రెంట్ అని ఇవన్నీ ఆ లాస్ట్ మంత్ నేను జాబ్ చేయనంటే అప్పటికి చేసినా కానీ అకామిడేషన్ నేను రూమ్ రెంట్ వీళ్ళు వెళ్ళిపోమన్నారు బ్రో. ఇప్పుడు అప్పటికి అందరినీ గొడవ పెట్టుకున్నామని రవి తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ అసలు నెక్స్ట్ రూమ్ ఖాళీ అయిపోయింది కదా, దాని మీద కూడా మనోడు అప్లికేషన్ వేస్తాడు ఆ రూమ్ మీద.
హ్మ్. హ్మ్. అవును.
అది ఖాళీ చేయించారని ఆ రూమ్ లో కొంతమంది వీళ్ళ దగ్గర పని చేసేవాళ్ళు, అంటే ఇప్పుడు సపోజ్ రాకేష్ కొంతమంది ఉన్నారు.
వడ్లమూడి రాకేష్. ఓకే.
ఆ, వీళ్ళు పని చేసే వాళ్ళకి రూమ్ లేదని చెప్పి మా రూమ్ ఖాళీ చేయించేశారు. నేను ఉంటున్న శనివారం రూము.
ఓకే.
నేను అప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఇక్కడ రూమ్ క్యాచ్ చేసుకొని ఆ నైట్ నైటే నేను ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తే కర్మ వాళ్ళందరూ రోడ్డు మీదే ఉన్నారు ఆ రోజున నైట్ అంతా.
ఓకే.
తర్వాత అనిల్ రూమ్స్ చూసి అలా అడ్జస్ట్ చేసాడు ఆ రోజు మట్టికి.
ఓకే. సరే బ్రదర్, మీరైతే రేపు వెళ్తున్నారు కాబట్టి పోలీసు అదే ఐడెంటిటీ మాల్టాలో అపీర్ అవుతున్నారు కాబట్టి మీరు వాస్తవాన్ని చెప్పండి. మీరు వాస్తవాన్ని చెప్పకుండా ఉంటే కనుక మీకు ఎఫెక్ట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
లేదు బ్రో, అప్పటికి ఇప్పుడు యూరోపియన్ యూనియన్ లో టాప్ 30లో ఉన్నాడు అనిల్.
యూరోపియన్ యూనియన్లో టాప్ 30 క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ హిస్టరీలో ఉన్నాడా?
ఉమ్.
ఓకే, అంటే మనోడికి ఆల్మోస్ట్ యూరోపియన్లో ఎంటర్ అయితే మనోడిని మూసేస్తారా?
అవును బ్రో, ఉంటది బ్రో, అది యాక్షన్ తీసుకుంటారు మనోడి మీద.
ఓకే ఓకే
యాక్చువల్గా మనోడికి తెలియకుండానే చాలా మంది మెయిల్స్ కూడా ఐడి మాటాకి పెట్టారు. బట్ అవన్నీ యాక్షన్ తీసుకొని చేస్తారు అనుకుంటున్నా. నాకు అంత ఐడియా లేదు, బట్ మనకు కూడా తెలిసిందే.
ఓకే ఓకే, పర్వాలేదు బ్రదర్. ఓకే ఓకే, నేను ఇది పబ్లిక్ డొమైన్లో పెడితే ఈ వాయిస్ ఏమైనా అభ్యంతరమా?
పెట్టుకో బ్రో, ఏమవుద్ది.
Okay okay brother, thank you. మీకు ఏం అవ్వకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు అపీర్ అవ్వండి, కాన్ఫిడెంట్గా ఉండండి, అడిగిన దానికి సమాధానం చెప్పండి, మీ తప్పేమీ లేదు. I have no knowledge about this context అని చెప్పండి. నేను ఇంటెన్షనల్గా I want to do any illegal or illegal activities intentionally, whatever done it's behind only for Anil. ఎందుకంటే మీకు ఈ డాక్యుమెంట్స్ అనేది ప్రొవైడ్ చేసింది అనిలే. ఆ నక్సార్ అనే రెసిడెన్సీలో ఒక 4 మెంబర్స్ ఉండే అకామిడేషన్లో 70 మందికి ఎలా ఇస్తాడు? ఇవ్వకూడదు, ఇచ్చాడు.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు బ్రో అది.
ఎలా ఇచ్చాడు? ఇచ్చిన తర్వాత టెంపరీ ఇచ్చిన తర్వాత మీరు తర్వాత అయినా చేంజ్ చేసుకోవాలని చెప్పి
ఇవ్వకూడదు. బట్ మనం ఇక్కడ రావడానికి పే చేసిన అమౌంట్ మనకి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టాలి. బట్ అవన్నీ ఫేక్ పెట్టాడు, అది రాంగ్ అది.
అన్ని రాంగ్ డాక్యుమెంట్స్ పెట్టాడు. దానివల్ల ఇప్పుడు ఆల్రెడీ 70 పీపుల్స్ సఫర్ అవుతున్నారు, 7 పీపుల్స్ జైలుకి వెళ్ళారు, చాలామంది ఇప్పుడు హీరింగ్కి వెళ్తున్నారు, ఐడెంటిటీ మాల్టాలో ఫేస్ చేస్తున్నారు. అక్కడ మీరు ఇచ్చే స్టేట్మెంట్ని బట్టి మీ రిజల్ట్ ఉంటుంది బ్రదర్. మీరు వన్స్ కనుక మీరు స్టేట్మెంట్ తప్పిస్తే మిమ్మల్ని కూడా జైల్లో పెడతారు. మీరు ఉన్నది ఉన్నట్టు ఎగ్జాక్ట్గా చెప్పండి, మీ తప్పేమి లేదని చెప్పి అక్కడ మీరు నిరూపించుకోండి. All the best. డెఫినెట్గా ఇది మన పీపుల్స్ తెలియాలి బ్రదర్. నేను అయితే దీన్ని పోస్ట్ చేస్తాను, ఓకేనా?
ఉమ్.
Okay, thank you brother, all the best.
సరే బ్రో, thank you.